प्लीज सबस्क्रैब धन्य टीवी क्षण क्षण मे मुझे समाचार यू

పెద్ద ఆయనగా పిలువడుతున్న పొట్టు నచ్చినెడ్డి గారిని స్టేజ్ పై అదేవిధంగా అదేవిధంగా ఆవుల రాజాగారిని కూడా స్టేజి మీదకి రావాల్సింది చమురు శివనారాయణ మేకల వెంకట సుబ్బరాయుడు ఎంటా రామస్వామి సుధాకర్ యాదవ్ మేకల నరేష్ యాదవ్ వెంకటరాముడు పాండ్యం ప్రసాదు రమేష్ నాయక్ अमरू. अनंत रमेश बाबू. बोलिए ఎందుకంటే ఈరోజు పార్టీలో చేసే వాళ్ళందరూ సొంత నా బంధువులు మొత్తం అందరినీ చేశాము ఇంకా ఏమంటే స్టేజ్ ఆనందిస్తున్న వారికి మరియు పెద్ద ఒక గారికి మిగతా వారందరికీ కూడా యొక్క ధన్యవాదాలు మేము కూడా ఎందుకంటే పెద్ద సాను సమయంగా ఉన్నాము ఇక్కడ మా వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఒక కుటుంబంలో ఉన్న తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కూడా రిపేర్ చేసి పెద్దగా సహాయం చేయాలని అందరినీ కోరు ఈరోజు ఈ పౌకర్ పెట్టించాం మరి యాదవనారాయణ నారాయణ కూడా మా తమ్ముడు కాబట్టి మా బంధువులని కూడా ఆయన పార్టీలో చేర్పించి పెద్దగా సాయం చేయాలని మనందరూ కోర్చున్నాం అక్కడ విషయంలో వైఎస్ఆర్ పార్టీ చేసిందనే అందరికీ తెలుసు ఊరికి మాటలు చేతులు తప్ప చేసింది లెక్కటం లేదు ఏదో విజయానికి ఇచ్చినట్టు పథకాలు ఐదు పథకాలు పథకం ఇచ్చి ఆటలను వందరిని పోషిస్తున్నారు తప్ప ఆయన చేసిన రోజు శాశ్వత పని ప్రభుత్వం ఒక్కటి చేసి అని రాచకీయ శేషు ఈరోజు ఆదినారాయణ ఆయన ఆధ్వర్యంలో దాదాపు నలభై యాభై కుటుంబాలు యాదవులు చేరబోతున్నారు చాలా హర్షించదగ్గ విషయం ఎందుకంటే యాదవులు మాట ఇస్తేనా ఖచ్చితంగా మేము ఏ పార్టీ కట్టుబడి ఉంటామంటే ఈ ఐదేళ్ల కాలం ఆ పార్టీకే కట్టుబడి ఉంటారు ముఖ్యంగా యాదవుల కోసమే ఒకరు చెప్పాలి రాష్ట్రంలో ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో యాదవ్ కార్పొరేషన్ కోసం రెండు వేల పదిహేడు పద్దెనిమిది కూడా నేను చంద్రబాబు నాయుడు కలిసినప్పుడు బీసీ సంఘం కలిపి యాదవ కార్పొరేషన్ కావాలని ముఖ్యంగా ఇది యాదవ్ వినాల ప్రతి ఒక్కరు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఆ రోజు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను దాదాపు రెండు వందల కోట్లతో అన్నాడు కాకపోతే కనీసం యాభై కోట్లతో కార్పొరేషన్ అయితే ఆ రోజు ఏర్పాటు చేసినాడు ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా చీరాల తన్ని నూకా బాలాజీ డాక్టర్ నూకా బాలాజీ అని దాన్ని చైర్మన్గా ఎన్నుకొని యాభై కోట్ల రూపాయలు ఎండక ముందే ప్రకటించినాడు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ఏర్పాటు చేసినాడు దాని మీద ఆ కార్పొరేషన్ చేసేందుకు కాకపోతే యాదవ్లు చాలా అందరూ హర్షించినారు సంతోషం చే సంతోషించినారు చంద్రబాబు నాయుడు కార్పొరేషన్ ఏర్పాటు చేసినాడు ఏమైతే ఏమని ఎన్ని ఏళ్ళ నుంచో మొదలుపెట్టిన కార్పొరేషన్ ఆ రోజు స్టార్ట్ అయింది కాకపోతే జగన్మోహన్ రెడ్డి అదే కార్పొరేషన్లో నేను ఏటా రెండు వేల రెండు వేల కోట్లతో ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చినాడు ఆ మాట ఇచ్చినప్పుడు కూడా నేను అదే బీసీ సంఘంలోనే నెల్లూరులో చెప్పినాడు అద్దంకిలో చెప్పినాడు రాజమండ్రిలో మీటింగ్ పెట్టి బ్రహ్మాండంగా చెప్పినాడు యాదవ్లకు రెండు వేల కోట్లతో కార్పొరేషన్ సపరేట్ మీరు ఏర్పాటు చేస్తున్నానని ఏమీ చేయలేకపోయినాడు కనీసం చంద్రబాబు నాయుడు గారు చెప్పినే యాభై కోట్లతో అమలు చేసినాడు అదే మళ్ళా ప్రభుత్వం ఈయన వచ్చింటే దాని ఎట్లే కంటిన్యూ ఈ పొద్దు యాదవులంతా దాంట్లో లోన్లు తెచ్చుకొని ఒక గొర్రెలకైతేనేమి పిల్లల చదువులకి ఆ కార్పొరేషన్ కూడా ప్రతి ఒక్కరికి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల డబ్బు ఉంటేది కాకపోతే అక్కడ కార్పొరేషన్ కూడా ఒక పది రూపాయల డబ్బు వచ్చింది లేదు యాభై ఆరు మంది డైరెక్టర్లు యాభై ఆరు మంది చైర్మన్లు వాళ్ళు ఉండేది వాళ్ళ కుర్జీలు కూడా ఉన్నాయో లేవో అదే గతంలో అయితే బీసీ కార్పొరేషన్ ఉండేది దాంట్లో ఐదేళ్ల కాలంలో మనిషికి ఒక లక్ష రూపాయలనే బీసీలకు చెందుతూ ఉండేది అటువంటి కార్పొరేషన్లు ఏమీ లేకుండా పోయినాయి ఆయన వచ్చిన తర్వాత మన ప్రొద్దుటూరు పరిస్థితి చూస్తే ఈరోజు ఏ విధంగా ఉందంటే ప్రొద్దుటూరులో గత ఇరవై ఏడు సంవత్సరాలుగా వర్గరాజు రెడ్డి గారి సేవ చేసేది ఆయన చేసిన అభివృద్ధి కనపడుతుంది నిన్న వచ్చిన ఎమ్మెల్యే చేసిన అంటాను ఏమి చేశాడో జనానికే తెలియాల కనీసం ఇప్పుడు ఇప్పుడు ఉండబడిన దాంట్లో ఇప్పుడు ఈ ఐదేళ్ల కాలంలో అసలు రాజకీయం అంటే ఏంటి ఒక పేదవాడికి ఏదన్నా న్యాయం చేయాలనేది రాజకీయం నా ఇంటి పక్కన యాదవపులస్తులంతా పెద్ద కోసం పనిచేసేదానికి ఆకర్షతులై తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి సోదర సోదరి మంది కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే వేదిక మీద ఆల్చినటువంటి పెద్దలు గౌరవనీయులు నందర వర్గరాలను అడిగానికి అలాగే రాజన్నకు అలాగే ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేరుతున్నటువంటి సోదరుల సోదరు మందులకు ప్రతి ఒక్కరికి మీరు పేరు నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నెల జరగబో ఎలక్షన్లలో మంచి మెజార్టీ మన గోపవ ఈ గోపవర పంచాయతీ సోములవారి పంచాయతీ అలాగే కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఈ మూడు పంచాయతీలు ప్రొద్దు నియోజకవర్గానికి ఎన్నెముక లాంటివి ఎందుకంటే ఒక్కొక్క పంచాయతీ మా పంచాయతీలో ఇరవై ఆరు వేల ఓట్లు ఉన్నాయి ఈ పంచాయతీలో కూడా దాదాపు ఎక్కువగా ఉన్నాయి మేజర్ పంచాయతీ మూడు మేజర్ పంచాయతీలు ఈ మేజర్ పంచాయతీలో నాకు తెలిసి మూడు పంచాయతీలు కూడా మంచి నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా మనందరం కష్టపడి బాగా మంచి మెజారిటీ కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను ఈ రోజు చెప్తున్నటువంటి వారు అందరికీ కూడా మరోమారు ఉపయోగపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు ఈ అవకాశం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు సుమారు ఒక ఆరు ఏడు ఎనిమిది నెలల నుంచి ఎవరిని ప్రతిపరు అభ్యర్థిలో పెడితే బాగుంటుందని సర్వే చేయించినాను సర్వే చేయించినాం మరో సర్వేల తర్వాత ఐవర్ సెల్ఫోన్లలో కూడా మీరు కావాలంటే నేను పక్కన మొక్కమని చెప్పి వచ్చిన సర్వేలలో మీరు అందరూ కూడా వీటిని డెబ్బై మూడు పర్సెంట్ నాన్నప్పుడు కావాలని కోరుకునేదాన్ని నన్ను ప్రొదుటూరు అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది ఈ అభ్యర్థి నిర్ణయాన్ని ప్రకటించిన దానికి మీ యొక్క సహాయము సహకారము మీరు డెబ్బై మూడు పర్సెంట్ కావాలని కోరుకునేదాని నాకు ఇవ్వడం జరిగింది కాబట్టి మీకు అందరికీ తరవ నుంచి సురస్సు వచ్చి అవసరాలని తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఊరికి ఓట్లు వేయాలంటే దాని గురించి ప్రజలు బాగా చర్చ మొదలైంది మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఏం చేసినారు మరి ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారని దూరం చేసుకుంటే ఎక్కువ మంది రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మంది నూటికి నూటికి అరవై అరవై రెండు పర్సెంట్ చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కొనసాగు అంటే నాకు దాదాపు ఇరవై ఎనిమిది పర్సెంట్ తక్కువగా జగన్మోహన్ రెడ్డి సర్వే ఉన్నాను వాళ్ళ సొంత సర్వేలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తక్కువ వస్తాయని చెప్పడం జరిగింది వాళ్ళు వాళ్ళ ఇద్దరు సర్వేలో సుగుతూరు మైదుపూరు రెండు గెలుస్తాయని కూడా వాళ్ళ సొంత సర్వేలో కూడా చెప్పడం జరిగింది మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి మీరు గెలిపించాల్సిన దానికోసం మేము మీ పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రం అభివృద్ధి చేస్తాము ఆయన ఆయన వల్లనే అభివృద్ధి సాధ్యమవుతాడు రాష్ట్రము మన పిల్లల భవిష్యత్తు కూడా ఆయన చేతులతో ఆయన వల్లనే సాధ్యమవుతాయి ఒక మంచి ఆలోచనతో ఆదినారాయణ గారు అందుకు వెళ్ళారు మిత్రులందరూ తెలిసినానికి జరగదు కలిసి కలవడం జరిగింది నేను కూడా సంతోషంగా అని పార్టీ లేక ఆహ్వానిస్తాం మళ్ళా వెంటనే రాజగోపాల్ కూడా నాకు కూడా జంతువులు ఎక్కారు కావాల్సిన చెప్పిన తర్వాత అందరం కలిసి ఈరోజు పార్టీలో ఇది చేర్చుకునే దానికి నిర్ణయం జరిగింది